Hello viewers, welcome back with another tasty recipe. ఈరోజు నేను గుత్తి వంకాయతో కర్రీ చేస్తున్నానండి. సో చాలా డిఫరెంట్ అండ్ టేస్టీగా ఉండే ఈ కర్రీ మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోని చివరి దాకా చూసి తప్పకుండా లైక్ చేయండి. అలాగే న్యూ కమ్మర్స్ అయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, అయితే ప్రాసెస్లోకి వెళ్దామా? ఈరోజు చేసే ఈ కర్రీ చాలా డిఫరెంట్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ప్రాసెస్ కోసం గుత్తి వంకాయలు, అలాగే పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర పెద్ద కట్ట తీసుకోండి, కొద్దిగా అల్లం ముక్క, అలాగే చింతపండు. సో ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్గా మనం వంకాయల్ని ఈ విధంగా ఘాట్లు పెట్టి ఉప్పు నీళ్ళ వాటర్లో వేసుకోండి. దీనివల్ల వంకాయల కలర్ చేంజ్ అవ్వదు. అలాగే పూర్తిగా కట్ చేయకూడదండి. మనము వంకాయల్ని ఫ్రై చేయడానికి స్టఫింగ్ ఎలా కట్ చేస్తామో ఈ విధంగా కట్ చేసుకో. నెక్స్ట్ మనం కొత్తిమీరని 2 గుప్పిడ్లు వచ్చేంతగా మనము కట్ చేసి తీసుకోవాలండి. దాన్ని బాగా కట్ చేసుకొని క్లీన్గా కడిగేసి మనము మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత చూసారు కదా, పచ్చిమిర్చి అండి, 10 to 12 పచ్చిమిర్చిని నేను తీసుకున్నాను. అలాగే కొద్దిగా అల్లం ముక్క, అలాగే జీలకర్ర, ఈ మొత్తం కలిపేసి మనము ఫైన్ పేస్ట్ చేయాలండి. సో మొత్తం గ్రీన్గా ఉంటుంది. ఈ విధంగా మనము మొత్తం ఫైన్ పేస్ట్గా చేసుకున్నది స్టఫింగ్ చేసుకోవాలి. దీంట్లో నేను కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను టేస్ట్కి సరిపడా. మనము కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని వంకాయల్లోకి ఈ విధంగా స్టఫింగ్ మొత్తము యాడ్ చేయాలండి. సో ఇవి ఆయిల్లోకి వేసుకొని మనము ఫ్రై చేయాలి. గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మనము జాగ్రత్తగా పెట్టి పద్దాకలా మనము గరిటెతో అయితే మెదపకూడదు. సో చూసారు కదా, ఈ విధంగా నెమ్మదిగా మనము 2 సైడ్స్ గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత చింతపండునైతే మనము నానబెట్టుకోవాలండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా. సో ఈ వైపు మనము 2 సైడ్స్ మనకి బాగా ఫ్రై అయిన తర్వాత స్టఫ్ చేయగా మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, అది కొద్దిగా వాటర్ కలిపేసి దీంట్లో గ్రేవీ లాగా వేసేసుకోవాలండి. సో ఇది మూత పెట్టేసి కుక్ అవుతున్నప్పుడు చింతపండు గుజ్జునైతే దీంట్లో యాడ్ చేయాలండి. సో ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మనం కుక్ చేసుకోవాలి. ఇంకంతేనండి, చాలా లో ఫ్లేమ్లో ఇది కుక్ అయినప్పుడు ఫ్లేవర్గా చాలా బాగుంటుందండి స్మెల్ అయితే మాత్రము. అలాగే లైట్గా పులుపుగా ఇది చపాతీల్లో కానీ రైస్లో కానీ అద్భుతంగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో మా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.